రాజమహేంద్రవరం స్థానిక క్వారీ సెంటర్ వద్ద ఉన్న శ్రామిక భవనం ప్రాంగణంలో రాజమహేంద్రవరం ప్లంబర్ వర్కర్స్ ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా గోదావరి electrical workers trade union president Bojja Ramakrishna మాట్లాడుతూ, భవన నిర్మాణ కార్మికులకు ఏ విధంగా కూడా ప్రభుత్వ పరంగా రాయితీలు అందట్లేదని మరియు లేబర్ కార్డు ఉండి ఏ విధంగా కూడా బెనిఫిట్స్ అందడం లేదని తెలిపారు. అలాగే వచ్చే నెల 4వ తారీఖు నుండి శ్రామిక భవనం వద్ద మీటింగ్ జరుగుతుందని మరొకసారి సభ్యులందరికీ తెలియజేశారు. అదేవిధంగా ప్లంబర్ వర్కర్స్ యూనియన్ ప్రెసిడెంట్ కొండపల్లి నాగేశ్వరరావు మాట్లాడుతూ, ప్రతి ఒక్క సభ్యుడు ఈఎస్ఐ బెనిఫిట్ పొందాలని, అనంతరం రెన్యువల్ తప్పనిసరిగా ఉండాలని తెలియచేస్తూ శ్రామిక భవనం ఇప్పటికైనా సరే రూపువేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ కొండపల్లి నాగేశ్వరరావు, సెక్రటరీ ఎడదాల రాంబాబు, కోశాధికారి పసుపులేటి శివరామకృష్ణ మరియు అధిక సంఖ్యలో నూతన కమిటీ ఆధ్వర్యంలో కమిటీ మెంబర్స్ని ఎన్నుకోవడం జరిగింది. తద్వారా వారందరి చేత ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. ఈ కార్యక్రమం అనంతరం సభ్యులందరికీ కూడా సంక్రాంతి సందర్భంగా గిఫ్ట్లు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు మరియు president Kondapalli Nageswararao, secretary Edarada Rambabu, vice president Ramesh, కోశాధికారి పసుపులేటి శివరామకృష్ణ, జాయింట్ సెక్రటరీ లక్ష్మణరావు మరియు కమిటీ మెంబర్ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయం చేశారు.
ఉంటానని, ఏ ఒక్కరిపైన రాగద్వేషాలు కానీ బంధుప్రీతి కానీ చూపకుండా ప్రతి ఒక్కరితోనూ సోదర భావంతో మెలుగుతానని, నాకు ఇచ్చిన బాధ్యత పరిధిని దాటకుండా నడుచుకుంటూ యూనియన్ కీర్తిని పెంచుతానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. ప్లంబర్స్ వర్కర్ ట్రేడ్ యూనియన్ ఐక్యత! రాజమహేంద్రవరం ప్లంబర్స్ వర్కర్ ట్రేడ్ యూనియన్ ఐక్యత! రాజమహేంద్రవరం ప్లంబర్స్ వర్కర్ ట్రేడ్ యూనియన్ ఐక్యత! మీరందరూ కూడా మీ యొక్క యూనియన్ సంబంధించి ఐడి కార్డ్స్ ఖచ్చితంగా ఉండాలండి. ఎవరు లేకపోయినా సరే మొగమాటం లేదు. ఆ యూనియన్ ఏ అప్డేట్ చేసిన వాళ్ళు ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఒక బొనంజా, సంక్రాంతి బొనంజా ఇవ్వాలని ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా మిమ్మల్ని అందరినీ ఇక్కడ తీసుకురావడం. ఈ యొక్క శ్రామిక భవనం ఇది మన ఇల్లు, ఇది మన ఇల్లు, మన సొంత ఇల్లు శ్రామిక భవనం. మరి త్వరలోనే ఈ యొక్క పేరు నామకరణం కూడా చేయడం జరుగుతుందండి ఇక్కడే. అలాగే ఏ కార్యక్రమం అయినా సరే ఇక్కడి నుంచే మొదలవుతుందండి, మరో చోటుకి వెళ్ళాం. మరొక 2 నెలలు చూస్తాం, ఈ టెంట్లు కూడా ఉండవు. ఇంకా వర్షం వచ్చినా వర్షంలోనే కూర్చుంటాం, ఎండలోనే కూర్చుంటాం. మరి అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ దీనికి రూపు వేయకపోతే ఇక్కడ ఆత్మహత్య చేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా మనం చేసుకుంటూ సెలవు తీసుకున్నాం.
ప్లంబర్స్ ట్రేడ్ యూనియన్ సభ్యులందరికీ, అలాగే కమిటీ మెంబర్లకి, అలాగే మన తోటి గోదావరి ఎలక్ట్రికల్ బొజ్జా రామకృష్ణ గారి ప్రెసిడెంట్ గారికి, అలాగే మీడియా ప్రతినిధులకి అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, సోదరులారా, మనం చేసే వర్క్ ప్లంబింగ్ వర్క్. ఆ ప్లంబింగ్ వర్క్ రకరకాల ఇబ్బందులతో పరంజీ మీద ఎక్కడం, రకరకాల మనం రిస్క్ పనులు చేస్తూ ఉంటాం. అలా టైంలో మనకి ఒక భరోసా కావాలి. ఆ భరోసా ఏంటంటే, మీ తరపుని మేము నైటు పొగలు కూడా నిద్రలు మానుకుని కష్టపడి మీకోసమే ఆలోచిస్తూ ఉన్నాం. కానీ ఒరే సోదరా, ఓ ప్లంబరా, నువ్వు నీ ఆధార్ కార్డు, నీ బ్యాంక్ అకౌంట్, నీ నామినీ ఆధార్ కార్డు ఇవ్వరా బాబు అని చెప్పి ఎంత బతిమాలుకున్నా ఎదరకు రాని పరిస్థితి తయారైంది. వాళ్ళకి ఏదైనా ప్రమాదం జరిగితే అప్పుడు కావాల్సి వస్తే ఎక్కడి నుంచి వస్తుందని చెప్పేసి నేను అడుగుతున్నా. అందిస్తున్నారు. అలాగే ఈవేళ కొత్తగా ప్రమాణ స్వీకారం పోయే కమిటీ కూడా ప్రతి విషయంలో ముందుకొచ్చి మాకు అన్ని సహకారాలు అందిస్తారు. దయచేసి మీరందరూ కూడా వీళ్ళకి సహకరించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అలాగే మన కమిటీ, మన యూనియన్ తరపున ప్రతి ఒక్కరు, అలాగే మనకి గవర్నమెంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. గవర్నమెంట్ మనకి స్పెషల్గా గ్రాంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. మనకి ప్రతి బిల్డింగ్ ఒక ఓనరు, ఆ ఓనర్ ద్వారా ఒక శస్త్రపూర్వకంగా మన భవన నిర్మాణ కార్మికులకి కట్ చేస్తున్నారు. ఆ డబ్బే మనకు ఖర్చు పెట్టమని చెప్పేసి అడుగుతున్నాం. ఏని ఏ ప్రభుత్వం కూడా దాన్ని పట్టించుకోవట్లే. దయచేసి మీరు ప్రతి కార్మికుడు ఒక ప్రతి యూనియన్కి ఒక ఎన్నుదన్నుగా, ఒక వెనకాల ఒక బలంగా ఉంటే మేము దేనికైనా చేయడానికి మేము సిద్ధం అని చెప్పేసి, అలాగే రామకృష్ణ గారు, మేము అలా ప్రతి యూనియన్, మన ట్రేడ్ యూనియన్లు అన్నీ కూడా, ప్రతి ప్రెసిడెంట్ కూడా మంచి కట్టుదిట్టంగా, మంచి బలంగానే ఎదరికెళ్తున్నాం. కానీ దానికి కావాల్సింది మీ అందరి సహకారం కావాలి. ప్రతి ఒక్కరు కూడా చెప్పండి, మీతో పాటు మీ దగ్గర పనిచేసే వాళ్ళు, మీ దగ్గర తోటి కార్మికులకి, మీ తోటి ప్లంబర్లకి, అందరికీ మాకు యూనియన్ అంటే ఏంటి, యూనియన్ మనకు దన్ను ఉంటుంది అని చెప్పేసి ప్రతి ఒక్కరికి చెప్పండి.
పీవీసీ కార్డులైనా, ఐడెంటిటీ కార్డులైనా, ఈఎస్ఐ కార్డులైనా, ఏదైనా సరే మీకు సమస్యలు ఏమైనా ఉన్నా సరే నా దగ్గరికి తీసుకొస్తే అది పరిష్కరిస్తాను. ఇక్కడి నుంచైనా మనకి ఏదైనా రెన్యువల్ చేయించుకోవాలన్నా ఏదైనా చూసుకుంటే మనం నా దగ్గరికి తీసుకొస్తే కంపల్సరీ నేను చేసి పెడతాను.
చెప్తారండి కోశాధికారి గారు.
సుడతా దుర్గా ప్రసాద్ గారు, సుడతా దుర్గా ప్రసాద్ గారు.